ఇప్పుడు ముఖ్యంగా bjp విధానాలు ఆర్థికపరమైనవి కానీ రాజకీయపరమైనటువంటివి కానీ ముఖ్యంగా రైతు వ్యతిరేక, కార్మిక వ్యతిరేక, ప్రజా వ్యతిరేక విధానాలు అనుసరించడం అనేది అది మొదలు అయిన దగ్గర నుంచి గత 10 ఏళ్ల కాలంగా ఎన్నో రకాల చట్టాలు చేసిండ్రు. ఆ చట్టాలన్నీ కూడా పార్లమెంటు ద్వారానే జరిగినప్పటికీ అక్కడ ప్రతిపక్షంగా ఉన్నటువంటి పాలకులు ఎవరైతే ఉన్నారో, ఆ ప్రతిపక్ష పార్టీలు ఏవైతే ఉన్నాయో వాళ్ళ మాట వినకుండా, వాళ్ళ నిరసనలు కూడా లెక్క చేయకుండా ఇవాళ ఇలాంటి చట్టాలన్నీ కూడా తీసుకొచ్చిండ్రు. ఇవాళ ఈ చట్టాలు తీసుకొచ్చినటువంటి రెండుసార్లు అధికారంలోకి వచ్చిన మోడీ ప్రభుత్వం మళ్ళీ మూడోసారి కూడా అధికారానికి వచ్చినట్లయితే ప్రమాదాలతో పాటు ఇంకా అనేక రకాల వాళ్ళ అనుకూలమైనటువంటి అవి మనువాద సిద్ధాంతాలకు లేకపోతే మరి మతోన్మాదానికి సంబంధించి కానీ ఇప్పటికే అన్ని రంగాలలో మతోన్మాదాన్ని చూపిస్తున్నారు. మనువాద సిద్ధాంతాలను అమలు చేసుకుంటూ రావడం జరుగుతూ వస్తున్నది. ఇంకా కూడా ఈ ప్రమాదం ఉన్నది కాబట్టి మరి మూడోసారి కూడా అధికారానికి వస్తామని చెప్పి bjp గంటపదంగా చెప్తున్నది. అందుకని 400 సీట్లతోటి మేము తిరిగి మూడోసారి అధికారానికి వస్తామని చెప్పి bjp రోజువారీగా ప్రచారాన్ని ఊదరగొడుతున్నటువంటిది కూడా మనందరికీ తెలుసు. అందుకనే మూడోసారి కనుక అది అధికారానికి వచ్చినట్లయితే మరింత ప్రమాదాన్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. అందుకని చెప్పి ఒక వామపక్ష పార్టీలు, ఇతర మేధావులు దీని యొక్క విస్తృత ప్రాతిపదికన మరి ఈ మోడీ వ్యతిరేక విధానాలకు, మతోన్మాదానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ప్రజల్ని కదిలించడానికి ఇప్పుడు మనం ఎంచుకున్నటువంటి జిల్లాల వారి కార్యాచరణే కాకుండా ఇంకా కింది స్థాయి దాకా కూడా ఇది ఒక నిరంతర కార్యక్రమంగా కొనసాగించేటట్లయితే ఈ వామపక్ష వేదిక ఏదైతే ఉందో ఈ వేదిక కరెక్ట్గా పనిచేసినట్లయితేనే ఇవాళ bjp యొక్క ప్రమాదాన్ని, మరి అది దాని నుంచి వస్తున్నటువంటి ఈ ప్రమాదాన్ని మనం ప్రజల్ని చైతన్యపరిచి దీన్ని కొంత అరికట్టడం కోసం అయినా పనిచేస్తుందని చెప్పని అనుకోవడం జరుగుతుంది. ఇవాళ ఉన్నటువంటి చాలా కాలం తర్వాత ఈ వామపక్ష పార్టీల వేదిక సమావేశం జరగడం, ఈ వేదిక ఈ సదస్సు రాష్ట్ర స్థాయి సదస్సును నిర్ణయించడం, అట్లనే జిల్లాల వారీగా కూడా సదస్సులు నిర్ణయించడం అనేది మరి కాకతాళీయంగానే జరిగింది తప్ప ఇది ఒక దూరదృష్టితోటి ఒక భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని కేంద్ర ప్రభుత్వం యొక్క bjp యొక్క ప్రమాదాన్ని దృష్టిలో పెట్టుకొని మనం ఇప్పటిదాకా గత ఎలక్షన్లకు మరి అసెంబ్లీ ఎలక్షన్లకు ముందు కానీ ఇంకా ముందు కానీ తర్వాత కానీ మరి ఈ యొక్క వామపక్ష పార్టీలు ఏదైతే ఒక వేదికగా ఏర్పడ్డాయో గత 30 ఏళ్ళ నుంచి ఈ వేదిక కొనసాగుతూ ఉన్నది, ఐక్య కార్యాచరణ వేదిక. మరి ఈ మధ్యకాలంలో వీటి సమావేశాలు లేవు, సమీక్షలు లేవు, లోపాల మీద కూడా చర్చ లేదు.
మరి ఈ రోజున మళ్ళీ ఈ కార్యక్రమాన్ని మనం ఎంచుకోవడం జరిగింది. ఎంచుకున్నటువంటి కార్యక్రమాన్ని అయితే ఎవరూ తప్పుపట్టాల్సింది కాదు. ఇది వాస్తవంగా ఈ కార్యక్రమం మనం చేయాల్సినటువంటి అవసరం ఉంది. కానీ ఎందుకో మరి ఈ వామపక్ష పార్టీల మధ్య కూడా ఈ వేదికను కూడా సరిగ్గా చక్కగా దీన్ని నడపలేకపోవడం జరుగుతూ ఉంది. అందుకని ఇప్పటికైనా కూడా ఈ అవకతవకలు జరగకుండా కంటిన్యూస్గా ఈ యొక్క వేదిక కార్యక్రమాలను నిరంతరంగా ప్రజా కార్యక్రమాల మీద, ప్రజా సమస్యల మీద, ప్రభుత్వ వ్యతిరేక విధానాల మీద, మతోన్మాదానికి వ్యతిరేకంగా మరి నిరంతరంగా ఈ కార్యక్రమాలు కొనసాగినట్లయితే మనం ప్రజల్లో ఒక చైతన్యాన్ని తీసుకురావడానికి అవకాశం ఉంటుంది. ప్రజలు కూడా మరి ముందు ముందు వరుసలో నిలపడానికి అవకాశం ఉంటుంది. ఇకపోతే ఇప్పుడు 2004 ఈ యొక్క జనరల్ ఎలక్షన్లు కానీ, కొన్ని రాష్ట్రాల్లో జరిగేటువంటి అసెంబ్లీ ఎలక్షన్లు కానీ, ఏపీలో కానీ మిగతా చోట్ల ఈ ఎలక్షన్లలో మా పార్టీ కేంద్ర కమిటీగా మేము ప్రజలకు ఇచ్చే పిలుపు ఏంటంటే, ఒకటి bjp అనుకూలమైనటువంటి కూటమిలో ఉన్నటువంటి పార్టీలు ఏవైతే ఉన్నాయో వాటిని మరి ప్రజలు ఓటర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఓట్లు వేసి bjp అనుకూల శక్తులను ఓడించండి అని చెప్పి మేము పిలిపివ్వడం జరుగుతూ ఉంది. అంటే ఎవరిని ఓడించాలో ఎవరిని గెలిపించాలో అన్నప్పుడు బీజేపీని ఓడించాలనేదే ఈ పిలుపు ప్రధాన ఉద్దేశం. అందుకనే మరి ఎవరికి ఓటేయాలనేటువంటి సమస్య వచ్చినప్పుడు ఇవాళ జనరల్గా ఏంటంటే ప్రజలకు తెలుసు, ఎవరైతే గెలవగలుగుతారో bjp మీద వాళ్ళకు ఓటేయాలనేది దీని అర్థం తప్ప ఇంకొకటి కాదు. అందుకని చెప్పి ఇవాళ వస్తున్నటువంటి ఎన్నికలను కూడా దృష్టిలో పెట్టుకొని మరి ఈ కార్యక్రమాన్ని కూడా విజయవంతం చేయడానికి మరి నాయకత్వాలు ఆయా పార్టీలకు సంబంధించిన నాయకత్వాలు అన్నీ కూడా మరి మనకున్నటువంటి శక్తుల మేరకైనా కూడా మరి సమీకరించుకొని ఈ సదస్సులు కూడా పెద్ద స్థాయిలో జరిగితే బాగుంటుందని చెప్పి, అట్లాగనే ఇప్పుడు జరిగేటువంటి ఈ సదస్సు కూడా మరి ముఖ్యమైన కామ్రేడ్సే వచ్చారు, అన్ని పార్టీలకు సంబంధించినటువంటి మరి ముఖ్యులు రావడం జరిగింది. అందుకని చెప్పి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం కోసం మా వంతు కృషి మేము చేస్తామని చెప్పి తెలియజేస్తూ మీ అందరికీ లాలసలం తెలియజేస్తూ ముగిస్తాం.